శరీరమునకును ఆత్మకును కలిగిన సమస్త కల్మషము.
ఆత్మకును కలిగిన సమస్త కల్మషము నుండి
కల్మషము, ఈ కల్మషాన్ని కడుక్కోవాలి రోజు. అనేక సార్లు మనం పొరపాటు పడుతున్నాము. శరీరానికి ఆత్మకు ఎలా కల్మషం కలుగుతుంది? ఆ బయటికి వెళ్తే బురద పడితే కల్మషమా? ఎట్లా? మత్తయి సువార్తలో అంటాడు చక్కని మాట చదవండి, ఆరో అధ్యాయం పదకొండవ వచనం అనుకుంటా.
మా అనుదిన ఆహారము
కాదు, ఒక్క నిమిషం టైం ఇవ్వండి. ఇరవై రెండవ వచనం
దేహమునకు
అది చదవండి. దేహమునకు,
దీపము కన్నే గనుక
దీపము కన్నే గనుక.
దేహమునకు వినాలి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అది చెప్పండి.
దేహమునకు
దేహమునకు, జాగ్రత్త వినాలి. దేహమునకు
దీపము కన్నే గనుక
దీపము, దేహమునకు మొదట వినండి. మొదటి మాట దేహము, రెండవది దీపము. దేహమునకు దీపము ఆ కన్నే.
కన్నే గనుక
ఏంటి చెప్పండి? నే దేహానికి దీపం ఏంటి? కన్ను. మాలిన్యం ఎలా వస్తుంది మన శరీరంలోనికి, మన ఆత్మలోనికి మాలిన్యం ఎలా వస్తుంది? బురద పని చేయడం వల్ల మాలిన్యము మన శరీరంలో పట్టుకుంటుంది. కానీ ఈ మాలిన్యం కాదు వాక్యంలో చెప్పబడుతున్న మాలిన్యము. పాప సంబంధమైన మాలిన్యము, అపవిత్ర సంబంధమైన మాలిన్యము, హృదయంలో కలుగుతున్నటువంటి చెడు కోరికల వల్ల కలిగే కల్మషము కన్నుల ద్వారా. మనం ఇంట్లోకి దేని ద్వారా వస్తాం?
గుమ్మము
గుమ్మము ద్వారా వస్తాం. ఈ వచ్చే పాపం అంతా ఆ చెప్పండి దేని ద్వారా వస్తుంది?
కళ్ళ ద్వారా.
కళ్ళ ద్వారా వచ్చేస్తుంది. ఏది చూస్తే అది కావాలి మనకు, అంతే. హల్లెలూయా. మనం ఏది చూస్తే అది ఫలానిది కావాలి అంటే దాన్ని చూస్తాం. అది అది మనం కొనేదాకా మన మనసు దాని మీద ఉండిపోతుంది. కన్ను అనగానే మనకు కొన్ని విషయాలు మాత్రమే గుర్తుకొస్తుంది. ఏంటిది కన్ను అనగానే? వస్త్రములు కావచ్చు, బంగారు కావచ్చు, కాదండి, కాదండి. ఇంకా చాలా విషయాలు కన్నులో ఉన్నాయి. ఎవరైనా మంచి గృహం కట్టుకున్నప్పుడు ఒకడు చూస్తే కన్ను, వాని కన్ను పాపంలో పడిపోతుంది. వీని వీని కుటుంబం కంటే నా కుటుంబం బాగుండాలి, అవి వాడు ఎంత వాడు మంచి ఇల్లు కట్టుకుంటున్నాడే, వాడికి మంచి పొలం ఉంది, అది నాకు కావాలి, ఇలాంటిది నాకు కావాలనుకోవడం వేరు, అదే నాకు కావాలనుకోవడం వేరు. బైబిల్లో నాబోతు అనే వ్యక్తి ఉన్నాడు, వానికి ద్రాక్ష తోట ఉంది. అక్కడ ఒక రాజు ఉన్నాడు. ఆ రాజుకు ఒక భార్య ఉంది. ఏం పేరు అమ్మగారి పేరు తెలుసా? యెజెబెల్.
యెజెబెలు అంటది, తన రాజు అన్నాడు, అయ్యా నాకు నీ ద్రాక్ష తోట కావాలి, కావాలంటే వేరే ఇస్తాను. ఎందుకు ఆ ద్రాక్ష తోటలో ఏముంది అంటే ఈ రాజుకి ఆ ద్రాక్ష తోట నచ్చింది, ఆ కన్ను పడింది దాని మీద. ఆ కన్ను ద్వారా ఆ రాజు కుటుంబం నాశనం అయిపోయింది. మీరు గమనించండి, ఏ స్థలమందు నాబోతు రక్తము కుక్కలు నాకిందో అదే స్థలమందు ఆ చెప్పండి ఎవరి రక్తము? ఆ యెజెబెలు రక్తము, తన భర్త అయినా వారిద్దరి రక్తము గుమ్మముల కాడ కుక్క నాకింది. కేవలము ఆ కంటి చూపు, మీరు అక్కడ కంటి చూపులో ఇంత ఉంది. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి దేహమునకు దీపము కన్నే. నీ కన్నుతో ఏది చూస్తున్నావో జాగ్రత్త. ఎందుకు చూస్తున్నావు? ఒకదాన్ని చూసినప్పుడు దానికోసం మనం ఏం నేర్చుకుంటున్నాం దాన్ని బట్టి. యోబు అంటాడు, చక్కని మాట అంటాడు బైబిల్లో, నేను నా కన్నులతో నిబంధన చేసుకుంటున్నాను. ఏం చేసుకున్నాడు యోబు? నా కన్నులతో కన్యకను నేను ఏ విధంగా చూస్తాను అంటే చెడు దృష్టి నిన్ను చూడను అని యోబు దేంతో నీ నిబంధన చేసుకుంటున్నాడు? కళ్ళతో మాట్లాడుతున్నాడు. కళ్ళు నువ్వు పాప సంబంధం చూడకూడదు. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. పనికి మాలిన వాటిని చూడకూడదు. ఎప్పుడైతే మనము చెడు దృష్టి చూస్తామో అది నీ లోపలికి వచ్చి నీ దేహాన్ని పాడు చేస్తుంది. అది నీ దేహాన్ని పాడు చేస్తుంది.